లోక్సభ ఎన్నికల కౌంటింగ్ సజావుగా జరిగేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి సన్నద్ధం కావాలని పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులకు తెలిపారు. రామగిరి మండలంలోని సెంటినరీ కాలనీలో ఉన్న జేఎన్టీయూ మంథని కళాశాలలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి, జిల్లా collector Muzammil Khan, Ramagundam police commissioner M Srinivas మరియు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పరిశీలించి కౌంటింగ్ ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం మీడియా ప్రతినిధులతో రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, జూన్ 4వ తేదీన లోక్సభ ఎన్నికల కౌంటింగ్ నిర్వహించడం జరుగుతుందని, పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని పెద్దపల్లి, మంథని, రామగుండం, ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్ల కౌంటింగ్ జేఎన్టీయూ కళాశాలలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కౌంటింగ్ కేంద్రంలో 4 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన కౌంటింగ్ హాళ్లు, స్ట్రాంగ్ రూములను పరిశీలించిన కలెక్టర్ అక్కడ చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశామని అన్నారు. పోటీ చేస్తున్న అభ్యర్థులకు, కౌంటింగ్ ఏజెంట్లకు, మీడియాకు కల్పించాల్సిన సౌకర్యాలను సిద్ధం చేస్తున్నామని అన్నారు. రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత రిసెప్షన్ కేంద్రాల నుంచి కౌంటింగ్ కేంద్రం వద్దకు, అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూంలకు ఈవీఎం యంత్రాలను పటిష్ట బందోబస్తుతో తీసుకొని వస్తామని అన్నారు. కౌంటింగ్ కేంద్రంలోని స్ట్రాంగ్ రూం వద్ద చేయాల్సిన భద్రత ఏర్పాట్లను పర్యవేక్షించామని, సీసీ కెమెరాలు, బారికేడ్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని, కౌంటింగ్ కేంద్రం వద్ద కేంద్ర బలగాలు, రాష్ట్ర ఆర్ముడ్ ఫోర్స్, పోలీసులతో మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
కమిషనర్ పోలీస్ గారితో మన counting centre Peddapalli SC parliament constituency counting సెంటర్ని తనిఖీ చేయడం జరిగింది. పూర్తిగా ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా దాదాపు 90% వరకు చేయడం జరిగింది. ఆ 10% కౌంటింగ్ ముందు చేయాల్సిన అరేంజ్మెంట్స్ కూడా మేము పూర్తి చేసుకుంటాం. ఇక్కడ నాలుగు అసెంబ్లీస్, సారీ, నాలుగు సెగ్మెంట్స్కి మేము ఇక్కడ కౌంటింగ్ చేయడం జరుగుతుంది. అది రామగుండం, పెద్దపల్లి, మంథని అండ్ ధర్మపురి. సో ఈ కౌంటింగ్ సెంటర్లో ఆ నాలుగు సెగ్మెంట్కి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా నాలుగు గదుల్లో మేము చేయడానికి పూర్తిగా తయారుగా ఉన్నాము. అలాగే కౌంటింగ్ ఏజెంట్స్కి, క్యాండిడేట్స్కి, వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్స్కి అందించాల్సిన సౌకర్యాలైనా, ఫెసిలిటీస్ అయినా కూడా తయారై ఉన్నాము. మీడియా మిత్రులు కూడా అందించాల్సిన మీడియా సెంటర్ అయినా, క్యాండిడేట్ సెంటర్ అయినా ఇవన్నీ కూడా ఆల్రెడీ అరేంజ్ చేసుకొని రెడీగా ఉన్నాము. సో మా పోలింగ్ అవ్వగానే 100% సేఫ్టీ, సెక్యూరిటీ అండ్ షూరిటీతో కౌంటింగ్ చేయడానికి కూడా ఇక్కడ పూర్తిగా అరేంజ్మెంట్స్ మేము ముందుగానే ప్లాన్ చేసుకుని ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను, కలెక్టర్ గారు, తర్వాత అడిషనల్ కలెక్టర్ గారు, తర్వాత principal JNTU and other deputy collectors గారు, మా పోలీస్ సిబ్బంది, మన పోలీస్ ఏసీపీ అండ్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఇక్కడ కలిసి ఇక్కడ టోటల్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. కౌంటింగ్ సెంటర్స్ అంటే ముందు ఎలక్షన్ అయిన తర్వాత ఆ బాక్సెస్ అన్ని సేఫ్టీగా ఇక్కడ చేరుకోవడానికి, తర్వాత స్ట్రాంగ్ రూమ్స్లో పెట్టుకో ఎలా అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ యొక్క సెక్యూరిటీ సిస్టమ్స్ ఎట్లా ఉన్నాయి, తర్వాత కెమెరాస్ ఎలా పెట్టుకోవాలి, తర్వాత బ్యారికేడింగ్ ఎలా చేసుకోవాలి, దాని తర్వాత త్రీ లేయర్ సెక్యూరిటీ ఉంటుంది ఇక్కడ. త్రీ లేయర్ సెక్యూరిటీ, ఒక సిఏపిఎఫ్ ఉంటుంది, అంటే సెంట్రల్ ఫోర్సెస్ ఉంటాయి, దాని తర్వాత స్టేట్ ఆర్మ్డ్ ఫోర్స్ ఉంటుంది, దాని తర్వాత లా అండ్ ఆర్డర్ పోలీస్ బయట పెరిఫెరల్గా ఉంటుంది. అలాగే పార్కింగ్ ఎక్కడ చేసుకోవాలి, తర్వాత క్యాండిడేట్స్ని ఎలా ఎక్కడ నుంచి అలౌ చేయాలి, తర్వాత టోటల్గా నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్ సంబంధించిన కౌంటింగ్ ఇక్కడ జరుగుతుంది కాబట్టి లోపల ఏరియా లోపల కౌంటింగ్ సెంటర్ ఆ బ్లాక్లో ఎట్లా అరేంజ్మెంట్ చేయాలని ఇప్పుడు కలెక్టర్ గారు మేము డిస్కస్ చేయడం జరిగింది. టోటల్ ఫుల్లీ సెక్యూర్డ్గా ఉంది. మనకి ఈ బిల్డింగ్ అనేది చాలా మంచి అసెట్. దీనికి మనకు చాలా వైడ్ ఏరియా ఉంది. ఈ సెక్యూరిటీ మొత్తం టోటల్గా త్రీ లేయర్ సెక్యూరిటీ పగడ్బందీగా చేయడానికి ఆల్రెడీ డ్రాయింగ్స్తో సహా ప్లానింగ్ చేయడం జరుగుతుంది. So will be ready and అంత అరేంజ్మెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్స్కు తర్వాత ఎలక్ట్రిసిటీ కానీ, తర్వాత వాటర్ ఫెసిలిటీ కానీ, ఇంకేదైనా ఆ రోజు జనరేటర్ టైప్ ఫెసిలిటీ కూడా పెట్టుకోవాలంటే ఆలోచిస్తున్నాం, ఇన్ కేస్ ఏదైనా పవర్ ఫెయిల్యూర్ ఉంటే కూడా. సో ఫైర్ సెక్యూరిటీ కానీ అన్ని మొత్తం అన్ని గ్రాడ్యువల్గా అన్నీ అయిపోతాయి. సో ఫార్ సో గుడ్, అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు మేము పకడ్బందీగా ప్లాన్ చేస్తాం. Thank you.